ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ నవరాత్రుల్లో కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. అవి ఏ విధంగా వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, మీకు ఏ విధంగా ఉపయోగపడతాయి, పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలాగే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మకా 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి వారి అధిపతి సూర్యుడు. ఇక సింహరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరు చాలా మంచివారు. అలాగే వీరు నలుగురిలో గౌరవం పొందుతారు. వీరికి భక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సూర్యునిలా వెలుగుతారు, ప్రకాశవంతంగా వెలుగును ఇస్తారు. సహాయం చేయడానికి ముందుగా ఉంటారు. వీరి నడక సింహంలా ఉంటుంది, సింహంలా గర్జిస్తారు. అలాగే వీరికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది, ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరి నుండి చాలామంది ఆశిస్తారు, కానీ వీరు ఎవరి నుండి ఏది ఆశించరు. వీరు సొంతగా ఏదైనా సంపాదిస్తారు. అన్ని రాశులలో వీరు చాలా గొప్ప వ్యక్తులు. అడవికి సింహం ఎలా ఉంటుందో ప్రజలలో కూడా వీరు అలాగే ఉండాలని అనుకుంటారు, అలాగే నడుచుకుంటారు. సెప్టెంబర్ 26, 27వ తేదీలో వీరికి ఏం జరగబోతుంది, ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారో ఇప్పుడు పూర్తి అంశాలు తెలుసుకుందాం. కొంతకాలంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు ఇప్పుడు పరిష్కారం దొరకబోతుంది. కుటుంబంలో ప్రశాంతత కనిపిస్తుంది. డబ్బు ప్రవాహంలా పెరిగే అవకాశం ఉంటుంది. మీరు స్థిరపడడానికి ఈ రోజులు చాలా మంచి రోజులు. అలాగే వివాహం కాని వారికి మీరు ఎప్పటి నుండో ఈ సంబంధం కావాలని అనుకునేవారు ఇప్పుడు కుదిరే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో మంచి అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో కొత్త పరిచయాల ద్వారా మీ వ్యాపారం అంచెలంచెలుగా పెరుగుతుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్తారు. పరిచయాలతో భవిష్యత్తులో మరింత ప్రయోజకరణాలు ఉంటాయి. నాయకత్వ లక్షణాలు ఉంటారు కాబట్టి నిజాయితీగా ఉండడంతో వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. మీరు నిజాయితీగా ఉంటారు కాబట్టి ఇతరులు మీ భాగస్వాములు కూడా నిజాయితీగా ఉండాలని అనుకుంటారు. ఈ 2 రోజుల్లో మీరు ఎలాంటి ప్రయాణం చేసినా కూడా దానిలో లాభాలు వస్తాయి. పరిచయాలతో మీ వ్యాపారం ఎక్కడికో వెళ్ళిపోతుంది. మీపై దుర్గామాత దీవెనలు ఎక్కువగా ఉండడం వల్ల మీరు ఏది చేసినా దానిలో నిజాయితీ ఉన్నట్లయితే ప్రతిదీ సక్సెస్ కనిపిస్తుంది. ఏకాగ్రత లేకపోవడం వల్ల మీరు ఏది చేసినా నష్టపోవడంతో ఇలా సమయం గడిచింది. కానీ ఇప్పుడు మీకు అనుకూలమైన సమయం కాబట్టి ఏది ప్రయత్నించినా అది సక్సెస్ కనిపిస్తుంది. కాబట్టి మీరు ప్రయత్నించడం మాత్రం మానకండి. ఇబ్బందుల నుండి బయటపడే అవకాశం వస్తుంది. మీకు వ్యాపారంలోనైనా ఏ వృత్తిలో వారైనా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందుకు సాగుతారు. దుర్గాదేవి దయ వల్ల మీకు చాలా ధైర్యం ఉంటుంది. కాబట్టి ఎలాంటి వ్యాపారం చేసినా, ఏ వృత్తిలో వారైనా, ఎలాంటి ఉద్యోగం చేసేవారైనా మీకు ధైర్యం ఎక్కువగా పెరగడం వల్ల ముందడుగు వేస్తారు. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఈ నవరాత్రి రోజులు మీకు శక్తివంతంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఏదైనా కొత్త వ్యాపారం చేయాలనుకునేవారు ఈ 2 రోజుల్లో ప్రారంభించండి లేదా అగ్రిమెంట్ పెట్టుకోండి. వ్యాపారం సక్సెస్ కనిపిస్తుంది. అలాగే ప్రేమలో ఉన్నవారికి ఈ 2 రోజుల్లో మీరు ప్రేమ గురించి ఇంట్లో చెప్పవచ్చు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుంది. మీ ప్రేమ సక్సెస్ అవుతుంది. అలాగే వివాహం కాని వారు ఈ 2 రోజుల్లో దుర్గాదేవిని ప్రార్థించండి. మంచి సంబంధం కుదురుతుంది. అలాగే మీ సంబంధం గురించి చర్చించుకుంటారు. కాబట్టి మీరు ఎవరైనా ప్రేమలో ఉన్నవారైతే నిజాయితీగా చెప్పండి. మీ ప్రేమ సక్సెస్ అవుతుంది. అలాగే కుటుంబంలో శుభవార్తలు వింటారు. ఆనందం చాలా కలిసి వస్తుంది. పిల్లలతో ఆనందంగా ఉండడం వల్ల ఇంట్లో పాజిటివ్ వస్తుంది. కాబట్టి ఇంట్లో నవ్వులే తప్ప బాధలు ఉండవు. అలాగే మీ ఇంట్లో ఒక శుభకార్యం జరగబోతుంది. అది మిమ్మల్ని చాలా ఆనంద పెడుతుంది. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక శుభవార్త వింటారు. కొత్తగా పెళ్ళైన జంట శుభవార్త కూడా చెబుతారు. మీ ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఈ మధ్యలో వీరికి ఎలాంటి ఇబ్బందులు కలగవు. వచ్చిన చిన్న చిన్న సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా పెద్దల ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే మీరు చేసే కష్టం, మీ కృషిని చాలామంది గుర్తిస్తారు. వాటి వల్ల మీకు ఎంతో గౌరవం పెరుగుతుంది. కష్టానికి ఫలితం సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా మిమ్మల్ని చాలామంది గౌరవిస్తారు. కుటుంబంలో, బంధువులో, సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ 2 రోజుల్లో మీకు వీలైనంత వరకు దానం చేయండి. దానివల్ల ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. రోజులు మీరు గౌరవపడే సమయం. మీ నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. ఉన్నత స్థాయికి వెళ్ళడం వల్ల సమాజంలో గౌరవం పెరగడం వల్ల వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మీతో వ్యాపారం చేయాలని వినియోగదారులు ఎదురుచూస్తుంటారు. దీనికి కారణం మీరు నిజాయితీ నాయకత్వంగా ఉండడం వల్ల, ముక్కుసూటిగా మాట్లాడడం వల్ల మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. ఇక ఉద్యోగ విషయానికి వస్తే ఉద్యోగులు మంచి ప్రశంసలు అందుకుంటారు. ఉన్నత ఉద్యోగానికి వెళ్ళడానికి ప్రయత్నించండి, అది సక్సెస్ అవుతుంది. అలాగే మీతోటి ఉద్యోగులు మిమ్మల్ని చాలా గౌరవిస్తారు. మీరు ఎలాంటి వారు అని గుర్తిస్తారు. అలాగే మీరు ఇన్ని విజయాలు పొందడం వల్ల మీ శత్రువులు కూడా మౌనం పాటిస్తారు. ఎందుకంటే మిమ్మల్ని అనే రైట్స్ వాళ్ళకు ఉండే కాబట్టి శత్రువులు కూడా మిత్రులు అయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారానికి ఎవరైనా అడ్డంకులు వచ్చినచో ఆ దుర్గాదేవి మీకు సపోర్ట్గా ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఆ విషయంలో మీరు ఎలాంటి భయపడడం అవసరం లేదు. ఈ 2 రోజుల్లో మీ మనసు భక్తిపై వెళ్తుంది కాబట్టి ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా ఉండగలుగుతారు. దానివల్ల సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్తారు. శక్తి కారణంగా మీలో ఉత్సాహం, ఉల్లాసం పెరుగుతుంది. ఆ దుర్గాదేవి కటాక్షం వలన మీరు సంతోషంగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. ఎలాంటి ఆలోచనలైనా అనుకూలంగా ఉంటుంది. ఉన్నటువంటి శుభవార్తలు వింటారు. మీ తలుపు తడుతుంది. మీరు ఎప్పటి నుండో చూస్తున్న ఒక వార్త ఇప్పుడు శుభవార్తగా మారబోతుంది. మీకు సానుకూల సమయం కాబట్టి అన్ని శుభవార్తలే వస్తాయి. మీరు ఎంత ప్రయత్నిస్తే అంత సక్సెస్ కనిపిస్తుంది.